సోమవారం నాడు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ ఉపసభాపతి, వైసీపీ జిల్లా సమన్వయకర్త శ్రీ కోలగట్ల వీరభద్ర స్వామి నివాసంలో ఆయన చేతుల మీదుగా వైయస్సార్ సిపి డిజిటల్ యాప్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించబడింది. అనంతరం వైసీపీ కోలగట్ల వీరభద్రస్వామి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లో ఏమీ అమలు చేయలేదని, ప్రజలకు వైసీపీ నాయకులకు ఇబ్బంది కలిగించినట్లయితే ఈ స్కానర్ కి చేయమని అభిప్రాయం తెలియజేయడమని చెప్పారు. అలాగే నిన్న జరిగిన అసెంబ్లీలో సినీ నటి బాలకృష్ణ వైసీపీపై మాట్లాడారు. మేము ఖండిస్తున్నామని కోలగట్ల వీరభద్రస్వామి మీడియా సమావేశంలో తెలిపారు.
ఓకే, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో పరిపాలన జరుగుతున్న సమయంలో గత సంవత్సరం మూడు నెలలుగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణుల మీద అన్యాయమైన అక్రమమైన కేసులు నమోదు చేస్తూ వారిని అనేక విధాలుగా ఇబ్బందులకి గురి చేస్తున్న పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. ఒక భయభ్రాంతులను చేసి ఎక్కడా కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకుండా చేయాలన్న దురుద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం జరిగిన ప్రతి ప్రాంతానికి వెళ్ళి అక్కడున్న నాయకులు కార్యకర్తలకు ధైర్యం చెబుతున్నప్పటికీ ఇంకా కార్యకర్తలకు ధైర్యం కల్పించాలి, భరోసా కల్పించాలి, అండగా నిలబడాలన్న ఆలోచనతో ఒక డిజిటల్ బుక్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడైతే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు కానీ ప్రజలకి కానీ ఇబ్బందులు కష్టాలు కలిగితే ఆ డిజిటల్ డిజిటల్ బుక్లో నమోదు చేయమని, దానికి తగిన చర్యలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ద్వారాగా తీసుకుంటామని మొన్న నాలుగు రోజుల క్రితం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ డిజిటల్ బుక్ని ప్రారంభించడం, నిన్నటి రోజున జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ డిజిటల్ బుక్ని ప్రారంభించడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయమని అందరికీ చెప్తున్నాం. ఈరోజు విజయనగరం శాసనసభ నియోజకవర్గంలో ఈ డిజిటల్ బుక్ని ప్రారంభిస్తున్నామని తెలియజేస్తూ, వాస్తవానికి ఎన్నికల్లో ఏదైనా రాజకీయ పార్టీ పోటీ చేసినప్పుడు ప్రజలకి మమ్మల్ని అధికారం ఇవ్వండి, మాకు అధికారం ఇవ్వండి, మేము అధికారంలోకి వస్తే ఈ మేలు చేస్తాం, ఈ ఉపకారం చేస్తాం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పని చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలానే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానీ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్ని అనేకం తూచా తప్పకుండా అమలు చేశారు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలు కేజీ బియ్యం పేదలకు ఇస్తామని చెప్పిన మాట నిలబెట్టుకొని మొట్టమొదట ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అమలు చేసిన విధానం మనం మర్చిపోలే. అలాగే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రై రైతులకి ఉచిత కరెంట్ ఇస్తాం, రైతులు వ్యవసాయం చేయడానికి ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, ఉచిత కరెంట్ ఇస్తామని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం ఉచిత కరెంటు మీద ఇవ్వడం జరిగింది. అలాగే నవరా మమ్మల్ని గెలిపించండి, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలోకి తెండి, మేము నవరత్నాలు తెస్తాం ఇస్తామని చెప్పిన మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని కార్యక్రమాలు నవరత్నాలు ప్రజలకి అందజేసి పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడిన విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికలు సూపర్ సిక్స్ అనేది ప్రకటన చేసి ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని గెలిపించండి, ఈ సూపర్ సిక్స్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు తప్ప మరి ఏ విషయంలో కూడా అమలు చేయలేదని మేము ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. మరి ఎక్కడైతే ప్రజలు ఈ సూపర్ సిక్స్ కోసం ప్రశ్నిస్తారో, ఎక్కడైతే ప్రజలు అడుగుతారో ఆ ప్రాంతంలో ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఉపయోగించి ప్రజలను భయభ్రాంతులు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితిలో ప్రతిపక్ష పార్టీగా రాష్ట్రంలో బాధ్యత కలిగిన నాయకులుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సూపర్ సిక్స్ మీద పదే పదే ప్రశ్నిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇటీవల మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అందులో ఐదు మెడికల్ కాలేజీలు తరగతులు జరుగుతుంటే అవి ప్రైవేటీకరణ చేయడానికి కూడా మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ప్రశ్నించడం జరిగింది. అలానే ఎక్కడైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతాయో అక్కడ ప్రశ్నించవలసిన బాధ్యత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ ప్రశ్నించే సమయంలో ఎవరికి కష్టాలు కలిగించినా మరి అండగా నిలబడటానికి ఆ ప్రతి ఒక్క విషయం తెలుసుకోవటానికని ఈ డిజిటల్ బుక్ని ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అన్ని రంగాల వ్యాపారాలు బాగా జరుగుతున్న పరిస్థితిలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యాపార రంగం కూడా వెనుకబడిపోయిన పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే ఎక్కువ పరిపాలన ఇస్తాము, మంచి పరిపాలన తెస్తాము, ప్రజలకి మేలు చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందని చెబుతూ మొన్నటికి మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ గారి మాటలు కూడా మేము ఖండించాం. చేతకాని అదే తలపాగా చుట్టడం రాని వాడికి తల వంకర అనే సామెత ఎలాగుందో ఆయనకి రాజకీయం తెలియదు, రాజకీయ పరిజ్ఞానం లేని వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడితే రాష్ట్రం అంతా కూడా ఏదో నాయకుడి కింద ఊహిస్తారనుకొని ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడడాన్ని గతంలో ఖండించాం, మళ్ళీ పత్రికా సమావేశం ద్వారా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న విలువ ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఆయన స్థాయి ఏంటి, ఒక శాసనసభ్యుడిగా బాలకృష్ణ గారి స్థాయి ఏంటని అడుగుతున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా చిరంజీవి గారిని కూడా విమర్శించడం. ఆయన ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని లంచ్కి పిలిచారు, విందిచ్చారు, మా గౌరవం ఇచ్చారు, మేము చెప్పింది విన్నారు, మేము చెప్పినట్లుగా సినిమా రేట్లు పెంచుకోవడానికి ఒప్పుకున్నారని ఆయన చెప్తుంటే చంద్రబాబు ఇది బాలకృష్ణ గారు చిరంజీవి చేత కాలేదు, చిరంజీవి గారు అడగలేపాడు, చేతకాని వాడు చిరంజీవి అని అతను కూడా విమర్శించడాన్ని ఈ సందర్భం ఖండిస్తున్నాం. ఏదైనా వ్యక్తిగతంగా మీ సినిమా రంగంలో మీకు మీకు విభేదాలుంటే, మీకు మీకు ఏదైనా తేడాలుంటే మీరు సినిమా రంగంలో చూసుకోవాలి తప్ప ఒకదానికొకటి ముడిపెట్టి అటు ఒక పద్మశ్రీ అవార్డు గ్రహీతైన చిరంజీవి గారిని కూడా విమర్శించడం మేము ఖండిస్తున్నాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మాట్లాడే అర్హత కూడా లేదు బాలకృష్ణ అని ఈ సందర్భంగా చెప్తున్నాం. మరలా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావాలి కావాలని ప్రజలు ఇప్పుడిప్పుడే ఆలోచిస్తున్నారు. పరిపాలన అనేది ప్రభుత్వం చేయాలి, ప్రజల తరఫున ప్రశ్నించవలసింది ప్రతిపక్ష పార్టీ చేయాలి. ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా మేము ఎప్పుడూ ప్రజల అండను నిలబడతాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆదేశాలు తూచా తప్పకుండా విజయనగరం జిల్లా కేంద్రంలో, విజయనగరం శాసనసభ నియోజకవర్గంలో అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.